హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ డాట్ విజయ natural world అని యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉందండి. దాంట్లో కొన్ని మనం వీడియోస్ పెడుతుంటాము. అంటే వేటి గురించి అంటే న్యాచురల్ ఫార్మింగ్ గురించి, అంటే వ్యవసాయం ఎలా చేయాలి, న్యాచురల్గా మనం వ్యవసాయం చేయడం వల్ల లాభాలు ఏంది, నేల ఆరోగ్యం పెరుగుతుంది, ఆహారం ఎక్కువగా మనం ఎట్లా ఉత్పత్తి చేసుకోవాలి, అన్ని రకాల ఆహార పదార్థాలు ఎలా మనం ఉత్పత్తి చేసుకోవాలి అనే విషయం గురించి ఈ పెట్టడం జరుగుతుంది. ఈరోజు వచ్చి chemical field natural farm field మధ్య ఉన్న డిఫరెన్స్. మామూలుగా అయితే మనం సోలార్ తీసిన చుట్టూరు ఒక గట్టులాగా ఉంటుందండి, అది దాన్ని కూడా ఉపయోగించుకొని మనం ఎట్లా వ్యవసాయం చేయాలి అనే విషయాన్ని గురించి ఈరోజు మాట్లాడాలి. చూడండి, ఈ గట్లపై అంతా చెట్లు వేస్తున్నాం చూడండి. ఇట్లాగా మొక్కజొన్న, సజ్జ, రాగులు అవన్నీ వేస్తున్నాం. ఇట్లా వేయటం వల్ల మనకి తెగులు అనేది నివారణ జరుగుతుందండి. ఇలాగే మన చుట్టూ ఫీల్ వేయడం వల్ల కెమికల్ అనే రసాయన మందులు వాడకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం అనేది కలుగుతుంది. చూడండి, ఇక్కడ అలసంద, ఆముదం, జరుగు ఇలాంటి జరుగు ఇంత ఊరండి ఇదంతా. ఈ ఊరు చుట్టూరు వచ్చి ఇవన్నీ అన్ని రకాల పంటలు వేయడం జరుగుతుందండి. ఇది కెమికల్ ఫీల్డ్ అని చూడండి. కెమికల్ ఫీల్డ్ అంతా గడ్డి మొలిసిపోయి చూడండి. ఇదంతా అలా పురుగు అనేది ఎక్కువైపోతుంది ఇక్కడ. ఇట్లా ఇలా డిఫరెన్స్ అంటే దీంట్లో ఆదాయం వస్తుంది, దీంట్లో ఆదాయం రాదండి. చూడండి, ఇక్కడ చూడు ఊరు పొలం కూడా చూడండి ఎలా ఉందో. గట్టు పని చూడండి, మొత్తం చెట్లు చూడండి ఎట్లా ఉన్నాయో, పిచ్చి పిచ్చి చెట్లు. వీడియోకి నచ్చినట్లు లైక్ చేసి షేర్.